చింతోపు గ్రామం, తోటపల్లిగూడూరు మండలం, నెల్లూరు జిల్లా. మా మామయ్య పేరు లేబూరు మల్లికార్జున. అతను ఐపీ పెట్టి సిక్స్ మంత్స్ అయిపోయింది. సిక్స్ మంత్స్ నుంచి అతను ఇంట్లో కూడా లేరు. వాళ్ళు మొన్న ఫ్రైడే వచ్చారండి. వాళ్ళకి డబ్బులు ఇవ్వాలని చెప్పి వచ్చారు. వచ్చి మా మామయ్య లేరండి ఇంట్లో, మాకు సంబంధం లేదు, ఆయన వెళ్ళిపోయారు అని చెప్పినా కూడా వినకుండా మమ్మల్ని పచ్చి పచ్చి బూతులు మాట్లాడి అక్కడ టెంట్ వేసుకొని ఒక పది మంది మొగాళ్ళని వేసుకొని కూర్చొని వల్గర్గా మాట్లాడుతున్నారు. పిల్లల్ని మమ్మల్ని ఎలా అంటే అలా మాట్లాడుతున్నారు. ఇప్పుడు టెన్ ఇయర్స్ అయిపోయిందంట డబ్బులు ఇచ్చి మా మావయ్యకి. టెన్ ఇయర్స్ ముందు అసలు మాకు సంబంధం లేదు కదా, మేము మా పిల్లలు ఏం చేసామో, మమ్మల్ని ఎందుకు తిడుతున్నారు వాళ్ళు? వాళ్ళ దగ్గర ప్రూఫ్స్ ఉన్నాయంట, అవి ఎందుకు చూపించట్లేదు మీడియాలో? మా మామయ్య డబ్బులు ఇచ్చినట్టు అన్నీ ఉన్నాయంట ప్రూఫ్స్, మేము తిట్టి మేము తిట్టినట్టు అన్నీ చూపిస్తున్నారు, ఆ వీడియోలో ఎందుకు చూపించట్లేదు ప్రూఫ్స్? వాళ్ళ దగ్గర ఏవో వీడియోస్ ఉన్నాయి, రికార్డింగ్స్ ఉన్నాయి అంటున్నారు, ఆ మీడియాలో చూపించమని చెప్పండి వాళ్ళని. పిల్లలు ఏం చేశారు? ముగ్గురిని బయటకు వస్తే చంపేస్తాం మేము, బయటకు వస్తే చంపేస్తామని చెప్పి వాళ్ళ ఎవరో ఒక అతను తాగి బెదిరిస్తున్నారు, తాళాలు వేసేయండి వాళ్ళని బయటికి రానికుండా, ఆడే చేరారు ఇద్దరు అని చెప్పి ఎలా అంటే అలా మాట్లాడుతున్నారు. ఈ అమ్మాయి థర్డ్ మంత్ ప్రెగ్నెంట్ అండి, స్కానింగ్ ఉంది, ఏదైనా ఎమర్జెన్సీ ప్రాబ్లం వస్తే మా పరిస్థితి ఏంటి? కంప్లైంట్ చేసి వన్ వన్ వీక్ అయింది పోలీస్ వాళ్ళకి, వాళ్ళు ఇప్పటికి వరకు రియాక్ట్ అవ్వలేదు. ఇంకే జ మాకు ఏదైనా జరిగితే ఎవరు రెస్పాన్సిబిలిటీ? ఇంట్లో మగవాళ్ళు ఎవరు లేరు, మేమిద్దరమే లేడీస్ ఉన్నాము, తొంభై ఏళ్ళు ముసలావిడ, ఆమెకి ఏదైనా ఇబ్బంది అయితే ఏంటి? ఒక్కరు కూడా మా మా గురించి పట్టించుకునే వాళ్ళు లేరు. మొన్న వచ్చి అమ్మాయి వాళ్ళ బంధువులు ఒక అమ్మాయి వచ్చి కడుపుకి అన్నం తింటున్నారా పెంట తింటున్నారా అని చెప్పి పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నారు సార్. వాళ్ళ ఫుటే సీసీటీవీ ఫుటేజ్లు ఉన్నాయి, మీ దగ్గర సాక్ష్యాలు ఉంటే చూపించండి, సీసీ కెమెరాలు ఆపేసి మమ్మల్ని ఎలా అంటే అలా మాట్లాడుతున్నారు అని చెప్పి అంటున్నారు. వాళ్ళకి ఏ ఫుటేజ్ కావాలో వచ్చి చూడమనండి, మేము తిట్టినవి ఇంకేమైనా ఉన్నాయో వచ్చి చూడమనండి. Twenty four by seven C C కెమెరాలు ఆన్లోనే ఉంటున్నాయి. మా సైడ్ నుంచి వాళ్ళని ఒక్క మాట అన్న మాట్లాడుంటే చూపించమనండి. వాళ్ళ వీడియోలు మొత్తం మా దగ్గర ఉన్నాయి, ఇప్పుడు లైవ్లో చూపించమన్నా మీకు చూపిస్తాము. దయచేసి ఎస్పీ గారు, డిఎస్పీ గారు దీన్ని సీరియస్గా తీసుకొని మాకు హెల్ప్ చేయాలని కోరుకుంటున్నాము.
సిక్స్ సిక్స్ మంత్స్ అయింది సార్ వచ్చి కూడా.
ఆర్డర్ వచ్చింది.
ఆ, అయింది. వాళ్ళకి నోటీసులు కానీ ఎల్లున్నాయి, వాళ్ళు అబద్ధాలు చెప్తున్నారు, తీసుకోవాలి అంతే కానీ.
వాళ్ళు తీసి వాళ్ళ ఫోన్లో మాట్లాడిన మాట రికార్డింగ్స్ కూడా ఉన్నాయి. ఐపీ నోటీస్ వచ్చాయి మేము తీసుకోలేదని కూడా వాళ్ళ హస్బెండ్ మాట్లాడుతుంటే ఆ రికార్డింగ్స్ కూడా మా దగ్గర ఉన్నాయి.
అంటే ఐపీ నోటీస్ వచ్చింది కానీ తీసుకోలేదని చెప్పి చెప్పున్నారు.
ఎలాంటి
అవి ఎక్కడ ఉన్నాయి? అవి ఇవ్వగలరా మీరు తర్వాత?
ఆ, తీ ఆ, ఇస్తాం కావాలని చూపి.
ఇప్పుడే మీ ముందు చూపిమన్నా చూపిస్తాము, అది ఓపెన్ చేసి అతను మాట్లాడే వాయిస్. ఎలాంటి వీడియో కావాలన్నా ఏ రికార్డింగ్స్ కావాలన్నా ఉన్నాయి, మొత్తం కావాలని చేస్తున్నారు. వాళ్ళ దగ్గర ప్రూఫ్స్ ఉన్నాయంటున్నారు కదా, అవి చూపించమనండి మాకు. మమ్మల్ని ఎందుకు ఇట్లా హౌస్ అరెస్ట్ చేశారు? బయటికి పోనీయకుండా నలుగురు ఐదుగురు ఆడోళ్ళు ఆడ మెట్ల దగ్గరే కూర్చుంటున్నారు.
అసలు ఎట్లా పడితే అసలు అట్లా మాట్లాడుతున్నారు అసలు.
ఆమెను అడగండి, ఆ అవ్వని అడగండి, చెప్తారు వాళ్ళు మాట్లాడే మాటలు. పిల్లలు ఏం చేశారు, మేమేం చేసాము, మేమేమన్నా తిన్నామా, మేమన్నా చేసామా, మా బిడ్డలు ఏంది అనేది. వాళ్ళు కూడా ఆడవాళ్ళే కదా.
అసలు ఎందుకు అప్పు తీసుకోవాల్సి వచ్చింది ఫస్ట్
సార్ అది పదేళ్ల కింద జరిగింది సార్. అసలు మాకు మాకు
పెళ్లి
అసలు మా పెళ్ళిళ్ళు కాదు కాలేదు.
తెలియని కానీ తెలియదు సార్. అసలు
అసలు మొన్న వాళ్ళు వచ్చేదాకా మాకు తెలియదు వాళ్ళ గురించి.
అసలు ఆ అమ్మాయిని కూడా మేము ఎప్పుడు చూసింది లేదు. ఎప్పుడో బంధువులు అవుతారంటే ఎక్కడో దూరం దూరపు చుట్టాలు అంతే.
ఏయ్,
మాకు తెలియని కానీ తెలియదు వాళ్ళు అసలు.
మా పిల్లల్ని మేము ఏం పాపం చేసాము సార్? ఎస్ఐ సార్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేసి వన్ వీక్ అయింది, వాళ్ళు ఎందుకు రెస్పాండ్ అవ్వట్లేదు?
వన్ వన్ టూకి
ఏమంటున్నారమ్మా పోలీసులు? ఏమంటున్నారు కంప్లైంట్?
తలుపులు వేసుకుని లోపల ఉండండి అని చెప్తున్నారు.
వన్ వన్ టూకి ఫోన్
అంతేగాని వచ్చి వాళ్ళని కానీ మమ్మల్ని కానీ మీ ప్రాబ్లం ఏంటమ్మా అని చెప్పేసి ఎందుకు అడగట్లేదు? వన్ వీక్ అయింది కదా మేము కంప్లైంట్ చేసి, వన్ వన్ టూకి కాల్ చేసాము, వన్ జీరో జీరోకి కాల్ చేసాము, డైరెక్ట్గా ఎస్ఐ సార్కి కూడా కాల్ చేసాము, ఎందుకు రెస్పాండ్ అవ్వట్లేదు?
మీరు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు రాతపూర్వకంగా ఇచ్చారా?
రాసి ఇచ్చారు సార్.
రాతపూర్వకంగా ఇచ్చారా?
మా హస్బెండ్ వాళ్ళు ఇచ్చారు, అది ఎందుకు తీసుకోవట్లేదు?
ఇచ్చారు.
ఆ కేసు ఎందుకు తీసుకోవట్లేదు? ఎందువల్ల రావట్లేదు?
అమ్మాయి అదే కత్తులతో వాటితో వీళ్ళతో మా మీదకి వచ్చారు అని చెప్పి త్రీ not సెవెన్కి
అమ్మాయి ఈ ప్రతి ఒక్కరు చెప్తుంది కావాలని అబద్ధాలు. మీకు A to Z C C T V footage ఉన్నాయి. ఒకవేళ పవర్ కట్ అయినా సరే మేము ఇన్వర్టర్ మీద రన్ అవుతుంది సీసీటీవీ. ఎలాంటి ఫుటేజ్ కావాలన్నా వాళ్ళకి కావాలన్నా వచ్చి చూసుకోమని చెప్పండి. మేము తిట్టినవి ఏమైనా ఉన్నాయేమో ఆ టైమింగ్స్ వచ్చి చూసుకోమని చెప్పండి. అనవసరంగా లేనిపోని నిందలేసి మమ్మల్ని మా పిల్లల్ని తిడితే మాకేదన్నా అయితే మాత్రం రెస్పాన్సిబిలిటీ మాత్రం ఎస్ఐ సార్ వాళ్ళదే, పోలీస్ వాళ్ళదే. ఎందుకంటే వాళ్ళకి వన్ వీక్ అయింది మేము చెప్పి ఎందుకు యాక్షన్ తీసుకోవట్లేదు?
పోలీసులు వచ్చారు కదా, అప్పుడు ఏం చెప్పారమ్మా? ఇక్కడికి వచ్చారు కదా.
పోలీసులు వచ్చి
సార్ అది వన్ వన్ టూకి కాల్ చేస్తే వచ్చారు సార్. అది కూడా అంటే డైరెక్ట్గా ఏం రాలేదు, వన్ వన్ టూకి కాల్ చేస్తే వచ్చారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
వాళ్ళు రమ్మంటేనే అంటే బయటికి మా హస్బెండ్ వాళ్ళు కూడా అందుకే బయటకు వచ్చారు, రాండి రాండి అని చెప్పి.
చక్కగా నిలబడు.
అది కూడా ఉంది, ఫుటేజ్ ఉంది.
ఉమ్,
అంటే పోలీస్ వాళ్ళు బయటికి రమ్మని చెప్పారు.
ఉమ్,
ఆ అమ్మాయి దాన్ని పట్టుకొని వెళ్ళి కేసు పెట్టిందంట.
ఉమ్.
దాంట్లో కూడా ఏం మాట్లాడలేదు వాళ్ళు, సార్ వాళ్ళు ఉన్నారు, ఫుటేజ్ ఉందండి.
అమ్మ అసలు అమ్మాయి ఎట్లా పడితే అట్లా తిట్టినా కూడా వీళ్ళు నిలబడుకొని గమ్మునున్నారు.
మీరు ఏం కావాలన్నా
అసలు దాన్ని పట్టుకొని వెళ్ళి కేసు పెట్టిందంట.
పోలీసులు అడగాల్సింది కదా ఒకసారి, ఎందుకు రిజిస్టర్ చేయట్లేదు ఎఫ్ఐఆర్?
కట్ చేసేస్తున్నారు సార్. అసలు రెస్పాండ్ ఎందుకు అవ్వట్లేదు మాకు అర్థం కావట్లేదు. వాళ్ళు మాకు ఏమన్నా అయితే ఏంటి అసలు పరిస్థితి? ఎమర్జెన్సీ వస్తుంది, ఇంకేమన్నా అవుతుంది, పాప ఉంది, చిన్న పాప ఉంది, పిల్లలు ఉన్నారు, ఇంట్లో మగవాళ్ళు ఎవరు లేరు. ఎందుకు ఇలాగా, ఎందుకు యాక్షన్ తీసుకోవట్లేదు? ఇది వన్ వన్ వీక్ నుంచి జరుగుతుంది కదా, ఏంటమ్మా అని వచ్చి వాళ్ళన్నా అడగాలి, మమ్మల్ని అన్నా అడగాలి. అటు సైడ్ మీడియా వాళ్ళు వచ్చి వాళ్ళే అడుగుతున్నారు, ఎందుకు మా దగ్గరకు వచ్చి అడగట్లేదు? వాళ్ళని ఎందుకు అడుగుతున్నారు? మమ్మల్ని కూడా అడగాలి కదా, ఈ రెండు సైడ్లు వినాలి కదా ప్రాబ్లం ఏంటో. ఒక సైడే విని వాళ్ళు డిసైడ్ చేసేసి ఎట్లా చేసేస్తారు? రౌడీ షీటర్ రౌడీ షీటర్లు అంటున్నారు. అసలు ఏ విధంగా అమ్మాయి రౌడీ షీటర్ అని ఎట్లా చెప్తారు? అసలు అమ్మాయి దగ్గర ఏ ప్రూఫ్స్ ఉన్నాయి? మా మామయ్య తీసుకున్నాను అని అంటున్నారు కదా, దానికైనా చూపించాలి కదా కాగితాలు, అవి కూడా లేవంటున్నారు. ఏమి లేవు సార్ అమ్మాయి దగ్గర. కావాలని లేనిపోని మమ్మల్ని బజార్కి ఇచ్చడానికే చేస్తుంది అమ్మాయి ఇలాగా. దయచేసి యాక్షన్ తీసుకొని మాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాం ఎస్పీ గారిని, డిఎస్పీ గారిని.
ఫైనల్గా మీకు ఏం కావాలి?
సరే, మాకు రక్షణ కావాలి. అమ్మాయి ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి.
ఆ అమ్మాయి ఎక్కడ ఎక్కడి నుంచి వెళ్ళాలి సార్ అసలు.
జనాలు గుట్ల గుట్లుగా జరిగి అక్కడ ఆగి అంతమంది మాట్లాడుతుంటే ఇంట్లో ఆడపిల్లలు మేము ఏం చేయగలం? ఆయన ఉంటే నువ్వు ఎంత చేసినా న్యాయం కోసము సరే మేము ఒప్పుకుంటాం. ఆయన లేనప్పుడు మేము ఎవరి కోసం చేస్తాం న్యాయం? ఎవరి కోసము ఇదంతా?
నైట్ పగులు అదే మగవాళ్ళని వేసుకొని అక్కడ రోడ్డు మీద చేరి వాళ్ళు తాగేసి ఎట్లా పడితే అట్లా అసలు బూతులు అసలు ఇనలేము ఆ మాటలు కూడా.
వాళ్ళు తాగేసి అట్లా
అట్లా పడితే అట్లా బిడ్డల్ని మమ్మల్ని ఎట్లా పడితే అట్లా అడుగుతున్నారు. అసలు వంశం వంశం పోవాలంటే ఏదేదో అసలు ఆ పిచ్చి పిచ్చి మాటలు అసలు చెప్పను కూడా చెప్పలేము అయ్యి. కావాలంటే మా దగ్గర అన్ని రికార్డులు ఉన్నాయి, తీసుకోండి. మేము సీసీటీవీ ఫుటేజ్ ఆపేసి ఏమైనా మాట్లాడుతున్నాం అని చెప్పింది కదా అమ్మాయి. కావాలంటే వచ్చి వాళ్ళనన్నా అది ఎప్పుడు వచ్చి చూసుకోమని చెప్పండి.
C C T V footage twenty four hour twenty four hours ఆన్లోనే ఉంటుంది.
ఇంకా ఎవరు?
నువ్వు వచ్చావు, నేను వీడియో చూపిస్తే వీడియో చూపిస్తే ఎవరు చెప్పారు?